అలాగే మీరు లవ్‌నే అన్‌కండిషనల్‌గా ఉంటదని చెప్పారు కదా!
అన్కండిషన్ లవ్ ఏమి ఉండదు, అన్కండిషన్ కూడా కండిషన్ అయిపోతుంది. Love is an emotion.
Friendship కూడా అలా ఏమైనా ఉంటదా?
Friendship love, love అంటే ఫ్రెండ్షిప్పే కదా.
Friends only boys, boys and girls, girls.
Boys boys మధ్య కూడా లవ్ ఉంటుంది. ఫ్రెండ్షిప్ లవ్వే, ఏం లేదు. ఫ్రెండ్షిప్ లవ్ అంటే ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ అంటే బోత్ are same. ఒకరి పట్ల మనకున్న పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ ఎమోషన్ని మనము లవ్ అంటున్నాం. అది ఆపోజిట్ జెండర్ అయితే లవ్ అంటున్నాం, సేమ్ జెండర్ అయితే ఫ్రెండ్షిప్ అంటున్నాం.
అంటే ఆళ్ళు మనకి హెల్ప్ చేస్తేనే హెల్ప్ చేస్తాం అనేది వ్యాపారం కింద వస్తది.
అందు వ్యాపారమే కదా.
అదే నేనంటాను అన్‌కండిషనల్ అంటే ఆళ్ళతో మనకి సంబంధం లేదు. మన ఫ్రెండ్ ఈడు ఈడికి ఏది చేసినా పర్వాలేదు.
అట్లా ఎవరు చేయరు.
పట్టించుకోరు.
వాడు ఫ్రెండ్ అనేది వాడు ఫ్రెండ్ కాబట్టి హెల్ప్ చేస్తున్నాం. అక్కడ కూడా కండిషన్ ఉంది కదా.
అంటే మనకి
మన ఫ్రెండ్ అంటే ఎప్పుడన్నా నాకు అవసరం అయితే వాడు కూడా చేస్తాడని తెలియకుండా మనకు ఒక ప్రోగ్రామింగ్ ఉంది. అంతే తప్ప అన్కండిషనల్గా ఏం చేయం మనం. ఏదైనా మనకు బెనిఫిట్ వచ్చి స్వార్థం ఉంటుంది. మనిషి స్వార్థపరుడు, స్వార్థపరుడుగానే ఉండాలి. స్వార్థంని నెగిటివ్గా చూడొద్దు. స్వార్థం అంటే దుర్మార్గంతో కన్ఫ్యూజ్ అవ్వద్దు. స్వార్థము అంటే స్వ అర్థము, నా కోసం నేను బ్రతకటం. నేను బ్రీతింగ్ ఎందుకు చేస్తున్నాను? సమాజం కోసం చేయట్లేదు, నా కోసం. నేను వాటర్ ఎందుకు తాగుతున్నాను? నా కోసం. ఫుడ్ ఎందుకు తీసుకున్నాను? నా కోసం. మీరు మాట్లాడేది కూడా మీకోసం. స్వార్థమే ఉండాలి, దుర్మార్గం వేరు. దుర్మార్గం అంటే మీకు హాని కల్పించి నేను బతకటం. కాబట్టి మనిషి ఏం చేసినా స్వార్థంతోనే చేస్తూ ఉంటాడు. ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ కూడా స్వార్థంతోనే చేస్తూ ఉంటాడు.
అంటే అవతల వాళ్ళకి హెల్ప్ చేసామంటే అది మనకి అవసరమని మనం అదే నా కోసం నేను చేస్తున్నాను అనేసి.
హెల్ప్ చేయటం ఏమి ఉండదు, నా కోసం హెల్ప్ చేస్తాను, నేను కూడా చేస్తూ ఉంటాను అంతే, నా కోసం. నేను చేయడం వల్ల ఇప్పుడు సపోజ్ కొంతమంది ఫ్రీగా ఇస్తూ ఉంటాను నేను, దానివల్ల నాకు బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు కొంతమంది వచ్చి నాకు కొన్ని ఫ్రీ సెషన్స్ ఇచ్చారని చెప్పడం వల్ల మిగతా వాళ్ళందరూ ఆహా ఓహో Hari Raghav గారని ఎక్కువ వస్తారు. కొంతమంది నేను డొనేట్ చేస్తూ ఉంటాను ఎవరి మంత్ కొంతమంది, నేను కొంతమందికి పెన్షన్ లాగా ఇచ్చేస్తూ ఉంటాను. ఎందుకు ఇస్తున్నాను నేను? ఆహా ఓహో Hari Raghav గారు ఇంత మంచి చేస్తున్నారు, మీరు కాస్త ఎక్కువ ఇస్తాను. ప్రతిదీ స్వార్థమే ఉంటుంది. అందరూ స్వార్థంతో చేస్తారు కానీ చెప్పరు అంతే. ఓకేనా?
ఓకే.
డబ్బు కాకపోతే ఇంకోటి కీర్తి ప్రతిష్టలో, లేకపోతే కనీసం సాటిస్ఫాక్షన్ ఏదైనా నా కోసమే చేయటం, రైట్?